బాలు నాకు ఘోరంగా అవమానం చేశాడు అనగానే ఏం చేశాడు అని చెప్పనేసరికి మీనా నా పనులన్నీ చేస్తుంది కదా, తన చేతుల ఖర్చుల కోసం ఉంటాయని నేను రెండు వేల రూపాయలు ఇచ్చాను. నేను రెండు వేలు ఇచ్చినందుకు గాను మీనాతో పూల కొట్టు పెట్టించి ఆ పూల కొట్టును ఓపెన్ చేయించి ఆ రెండు వేలకి ఇంకొక ఐదు వందలు పెట్టి నాకు ఇచ్చాడు. అందరి ముందు నా పరువు పోయినంత పని అయిందని చెప్పనేసరికి అంతకు తెగించాడా, వాణ్ణి వదిలిపెట్టను. మీ డాడీతో చెప్పాను కానీ వద్దు మమ్మీ, డాడీకి అసలు ఈ విషయాలేమీ తెలియకూడదు. పైగా కుటుంబం అంటేనే డాడీ మండిపడుతూ ఉంటారు. ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం వచ్చిందంటే డాడీ చాలా సీరియస్ అవుతారు. ఏదో ఒకటి చెయ్యాలి మమ్మీ అని చెప్పాను కానీ సరే బేబీ నేను చూసుకుంటాను కదా అనగాని ఏం చేస్తావు మమ్మీ అనగాని ఆ బాలుగాడుకి బుద్ధి వచ్చేటట్టు చేస్తాను అని చెప్పాను. కానీ అదే ఏం చేస్తావు, ఏం చేసినా నేనే చేశానని తెలిస్తే నన్నే టార్గెట్ చేస్తాడు మమ్మీ. రవి కూడా అస్సలు ఊరుకోడు. బాలు అంటే రవికి చాలా ఇష్టం. బాలు ఏం చేసినా రవి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేనే బాలుని ఏదైనా చేయించాను అన్న విషయం కనుక రవికి తెలిస్తే రవి అస్సలు ఊరుకోడు మమ్మీ అని చెప్పనేసరికి నువ్వు అసలు ఏం మాట్లాడకు, నేను చూసుకుంటాను కదా, నువ్వు సైలెంట్గా ఉండు, వాడికి నాలుగు తగిలిస్తే వాడికి బుద్ధి వస్తుందని చెప్పనేసరికి ఏమో మమ్మీ మీనా మాత్రం బాధపడకూడదు, బాలు రవి బాధపడకూడదు, బాలుకు మాత్రం బుద్ధి రావాలి అని చెప్పనేసరికి నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళు రిలాక్స్ అవుతావా అనగానే లేదు మమ్మీ నేను ఇంకా డబ్బింగ్ దగ్గరికి వెళ్ళి వర్క్ కంప్లీట్ చేస్తాను. ఈ విషయం నీకు చెప్పాలా వద్దా అని మార్నింగ్ నుంచి ఆలోచిస్తున్నాను. మైండ్ అసలు డిస్టర్బెన్స్గా ఉండి వర్క్ చేయనని చెప్పి వచ్చేసాను. వర్క్ కంప్లీట్ చేయాలి అని చెప్పనేసరికి సరే ఏదైనా స్నాక్స్ చేసి తీసుకురానను కానీ ఏం వద్దు మమ్మీ, ఉదయం మీనా చేసి పెట్టింది కదా తిన్నాను, ఏమీ వద్దు అనగానే సరే అయితే అని చెప్పనేసరికి ఇంకా శృతి కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా శోభ వెంటనే తనకు తెలిసిన రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి చెప్పండి మేడం అని చెప్పాను కానీ ఒకడి కాళ్ళు చేతులు విరగ్గొట్టాలి అని చెప్పనేసరికి కాళ్ళు చేతులు విరగ్గొడితే సరిపోతుందా, ప్రాణాలు తీసేయాలా మేడం అని చెప్పాను కానీ వద్దొద్దు, ప్రాణాలు తీసేంత వరకు అవసరం లేదు, కాళ్ళు చేతులు విరగ్గొడితే చాలు, కానీ ఎట్టి పరిస్థితుల్లో నా పేరు కానీ ఎవ్వరి పేరు బయటికి రాకూడదు, మీరు పట్టుబడినా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేను మొత్తం చూసుకుంటాను, కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు వాడికి దొరకకూడదు, వాడిని మాత్రం చిత కొట్టాలి అని చెప్పనేసరికి మేము చూసుకుంటాం కదా మేడం, మీరేమీ ఇబ్బంది పడకండి అని చెప్పాను కానీ సరేనని ఇంకా బాలు వస్తుంటే కాపు కాసి బాలుని చిత కొట్టేస్తారు. బాలు చాలా వరకు వాళ్ళతో పోరాడతాడు, ఫైటింగ్ చేస్తాడు. కానీ వాళ్ళు ఎక్కువ మంది ఉండడంతో దొంగ దెబ్బ తీసేసరికి బాలుకి కాళ్ళకి చేతులకి బాగా దెబ్బలవుతాయి. దెబ్బలు పడడంతో ఇంకా బాలు కిందే పడిపోతాడు. పడిపోయేసరికి రవి ఆ రూట్ను వచ్చేసరికి ఇది బాలు అన్నయ్య కార్లా ఉందే అనుకుంటూ గబగబా దిగి వెళ్ళేసరికి బాలు కాస్త కింద పడిపోయి ఉంటాడు.
పడిపోయి ఉండేసరికి గబగబా బాలుని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంటికి తీసుకొస్తాడు. ఏమైంది ఏమైంది ఏమైందిరా బాలుకి ఏమైంది అంటూ ప్రభావతి చాలా కంగారు పడిపోతుంది. తెలీదమ్మా, ఎవరో కొట్టి పడేశారు అని చెప్పాను కానీ ఎవరితో గొడవ గొడవ పడ్డాడో ఏంటో అంటూనే సరే సరే గదిలోకి తీసుకువెళ్ళు, నేను పాలు కాచి తీసుకొస్తాను అంటూ ఇంకా ప్రభావతి కాస్త చాలా హడావిడిగా వంటగదిలోకి వెళ్ళి పాలు కాచి తీసుకొస్తుంది. శృతి అప్పుడే వస్తుంది. ఏంటంటే హడావిడిగా ఉన్నారని కానీ బాలుని ఎవరో కొట్టారంట, రవి గదిలోకి తీసుకువెళ్ళాడు అనగాని కొట్టారా అంటే మమ్మీ కొట్టించిందా ఏంటి అనుకుంటూనే శృతి గబగబా వెళ్ళి బాలుని చూసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ప్రభావతి కాస్త పాలు తీసుకువెళ్ళి పాలు కాచి పాలు తీసుకువెళ్ళి బాలుకి ఇద్దామనుకుని వెళ్తూ ఉండగానే శృతి ఫోన్లో మాట్లాడుతుంది. ఏంటి మమ్మీ బాలుని కొట్టించావా ఏంటి అని చెప్పాను కానీ అవును బేబీ అనగానే ఎందుకు కొట్టించావు మమ్మీ, అసలే చాలా దెబ్బలతో తిరిగి వచ్చాడు, ఆ ఒంటి నిండా గాయాలు, చాలా దారుణంగా కొట్టారు మమ్మీ, అలా ఎందుకు చేశావు, ఏదో రెండు దెబ్బలు కొట్టి వదిలేస్తారు అంటే సరిపోయేదానికి అలా చేసావేంటి మమ్మీ, ఇప్పుడు బాలుకి ఏదైనా జరిగితే మీనా బాధపడుతుంది కదా, ఆ ఉసురు నాకే తగులుతుంది కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంకా శృతి అయితే చాలా తప్పు చేసావు మమ్మీ, నేను తప్పు చేశాను, బాలు ఎలా చేశాడని చెప్పి నీకు చెప్పడం నాది బుద్ధి పొరపాటు, ఇప్పుడు ఏదైనా జరగరాంది జరిగితే మీనా జీవితాంతం బాధపడుతూ ఉంటుంది, అసలు బాలు మూసిన కన్ను తెరవకుండా ఉన్నాడు అంటూ ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. ఫోన్ మాట్లాడి ఫోన్ ఇలా పెట్టి వెనక్కి తిరిగి చూసేసరికి ప్రభావతి కాస్త ఉంటుంది. ఉండేసరికి ఒక్కసారిగా శృతి చూసి షాక్ అయిపోతుంది. ఆంటీ అని చెప్పాను కానీ బాలుని కొట్టించింది మీ అమ్మ, మీ అమ్మ ఎందుకు బాలుని కొట్టించింది అంటే బాలును కొట్టించమని నువ్వే చెప్పావా అని చెప్పాను కానీ అది కాదండి అని చెప్పాను కానీ చెప్పు శృతి అని చెప్పనేసరికి అది ఆంటీ నేను మీనాకు రెండు వేలు ఇచ్చాను కదా, బాలు నాకు డబ్బులు ఇచ్చాడని అని చెప్పాను కానీ మరి నువ్వు మీనాకి ఇవ్వడం తప్పే కదా, అదేదో పిచ్చిది, ఇంట్లో వాళ్ళంతా నా వాళ్ళే అనుకుని అందరికీ పనులు చేసి పెడుతుంటే దాన్ని ఒక పని మనుషులే అనుకుని దానికి డబ్బులు ఇచ్చావు, దాని మీద కోపంతో సర్లే దానికి ఇలా అవమానం జరగాలిలే అని చెప్పి నేను సైలెంట్గా ఊరుకున్నాను. కానీ బాలుగాడు నీకు తిరిగి ఆ డబ్బులు ఇచ్చేశాడు, నువ్వివ్వడం తప్పు కాబట్టి. మరి దానికి బాలుగాడిని ఎందుకు మీ అమ్మతో చెప్పి కొట్టించావు? ఏ మీ వాడికి ఏదైనా జరిగితే, జరగరాంది జరిగితే ఏంటి పరిస్థితి, ఆ మీనా పరిస్థితి ఏంటి అని చెప్పనేసరికి అది కాదంటీ, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, మమ్మీకేదో నా బాధను చెప్పుకున్నాను తప్ప ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు ఆంటీ అని చెప్పాను. కానీ ఇప్పుడు నేను ఈ విషయాన్ని రవి దగ్గరికి వెళ్ళి చెప్పాననుకో నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? అసలే రవికి బాలు అంటే ప్రాణం, అలాంటిది ఇప్పుడు నువ్వే బాలుకి పరిస్థితి తెచ్చిపెట్టావు అంటే రవి ఊరుకుంటాడా? నిన్ను ఇంట్లోంచి బయటకి గెంటేయడానికి కూడా వెనకాడ్డు అని చెప్పనేసరికి లేదంటీ ఇంకెప్పుడు ఎలా చేయను అని చెప్పనేసరికి చూడు శృతి, నీకిదే చివరిసారి చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళందరితో పాటు కలిసి ఉండాలి అంటే కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. మీనా చేస్తుంది కదా చేయించుకోవడమే అంతే, చెయ్యను అంటే మనకు మనం చేసుకోవాలి అంతే తప్ప తనకి డబ్బులు ఇచ్చి తనను అవమానించడం, బాలు ఇలా నీకు డబ్బులు ఇచ్చాడని చెప్పి బాలుని కొట్టించడం చేసావనుకో అస్సలు ఊరుకోను. ఇదే చివరిసారి చెప్తున్నాను, నా కొడుకు జోలికొస్తే మాత్రం ఊరుకోను శృతి అంటూ వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు జరగదాంటి, దయచేసి రవికి చెప్పొద్దాంటి అని చెప్పాను. కానీ చెప్పన్లే, ఈ పాలు పట్టుకెళ్ళి బాలుకివ్వి అని చెప్పి ఇంకా శృతి చేతిలో పెట్టేసరికి సరే ఆంటీ అని చెప్పి ఇంకా శృతి కాస్త పాలు తీసుకువెళ్ళి ఇదిగో రవి అని చెప్పాను. కానీ నువ్వు తీసుకొచ్చావేంటి అనగానే మీ అమ్మగారే తీ నాకు ఇచ్చారు తీసుకువెళ్ళమనని చెప్పనేసరికి చూడు మా అన్నయ్యని ఎవరు కొట్టారో ఏంటో, దారి కాచి కొట్టేశారంట, కళ్ళు తెరవట్లేదు, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో, డాక్టర్ కూడా చాలా గట్టిగానే కొట్టారు అని అంటున్నారు. మా అన్నయ్య ఎవరిని ఉత్తి పున్నాన్న కొట్టడు, ఎవ వాళ్ళది తప్పుంటే తప్ప మా అన్నయ్య ఎవరిని ఏమీ అనడు. మనోజ్ నన్న నన్నన్నా మా ఈ తప్పులున్నాయి కాబట్టే పదే పదే అంటున్నాడు అంతే తప్ప బాలుని ఎవరు కొట్టారో ఏంటో ఈ విషయం వదినికి తెలియదు, వదిన చూడకుండానే లోపలికి తీసుకొచ్చేశాను. ఇప్పుడు వదిన గనక ఇక్కడికి వచ్చి చూస్తే వదిన చాలా బాధపడుతుంది శృతి, నాకు చాలా టెన్షన్గా ఉంది అంటూ రవి కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాడు. తప్పు చేశాను రవి, చాలా పెద్ద తప్పు చేశాను. ఈ విషయం మా అమ్మకు చెప్పి చాలా పెద్ద తప్పు చేశాను. ఏదైనా ఉంటే నేను తేల్చుకోవాల్సింది, నేను చూసుకోవాల్సింది, ఇంట్లోనే కదా నేను చేసిన దానికే ప్రతిఫలం వచ్చింది అని నువ్వు చెప్పినప్పుడే నోరు మూసుకుని ఊరుకోవాల్సింది. ఊరుకోకుండా మా అమ్మ ఎలాంటిదో తెలిసి కూడా చెప్పాను. చాలా పెద్ద పొరపాటు చేశాను, నన్ను క్షమించండి బాలుగారు అని మనసులోనే క్షమాపణ కోరుకుంటుంది శృతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.